మహాత్మాను బిరుదు ఇచ్చాడు. మహాత్మా అందుకనే మనుషులు మహాత్ములు. మహా అంటే పైన ఒక బిరుదు ఇచ్చిండు ముందట. మహాత్మా అంటే పుణ్యాత్మలు, ధర్మాత్మలు, మహాత్ములు అంటే గొప్ప ఆత్మలు వాళ్ళు. కోటాను కోట్లలో ఒక జన్మెత్తుతుంది మహాత్ముడుగా. మనం మామూలు మనుషులం, సాధకులమైనాం ఇప్పుడు, లేకపోతే మామూలు మనుషులనే ఉంటుంటే మనం కూడా. కానీ ఇప్పుడు ధ్యాన సాధకులకు వచ్చినామంటే దైవ మార్గంలో, గురు మార్గంలో నడుస్తున్నాం మనం. మనది ఉత్తమ జన్మ లభిస్తుంది. ఇది దీంట్లో భగవద్గీతలో చదవడం వల్ల ఇవన్నీ తెలుస్తున్నాయి, ఏ జన్మ ఎటువంటిది అనేది ఇందులో ఉండడం వల్ల. అయితే అట్టి బిరుదు సంపాదించుటకై అందరూ ప్రయత్నించాలి. బోయవాడు కూడా ప్రయత్నించిండు, వాల్మీకి అయిపోయిండు. తక్కువ జాతి అయినా కూడా అతనికి జ్ఞానము మోక్షాన్ని పొందిండు, ఋషి అయిపోయిండు. అంటే దీనికి కులమత భేదాలు లేవు భగవంతుని దగ్గర, అందరూ పొందవచ్చు. బోయవాడు కూడా వాల్మీకి అయిండు నారదముని ఉపదేశంతో. అలాగే అందరూ సంపాదించవచ్చు అంటున్నాడు ఈ భగవద్గీతలో. అందరూ ప్రయత్నించవచ్చు, అందరూ ధ్యానయోగం చేయవచ్చు, అందరూ భగవంతుని భక్తి చేయవచ్చు. సామాన్యాత్ముడుగా నుండరాదు, అంటే సామాన్య మనిషిగా ఉండకు నువ్వు అంటే రోజు విచారణ చేసుకోవాలి, అందరిలో ఉన్నాడని అనుకుంటే అప్పుడు తారతమ్యాలు భేదాలు కనబడాయి. ఇప్పుడు బాబా దగ్గరికి వచ్చే వాళ్ళు ఒక కులము, మతము, జాతి భేదాలే లేవు, అందరిలో ఆత్మ ఉన్నదని బాబా అందరికీ దర్శనం ఇస్తుండే. పేదవాళ్ళకి ఇయ్యక ధనవంతులకి ఇస్తే అనేది లేదు, బాబాకు అందరి ఆత్మలే కనిపిస్తుండే. అట్లా వాళ్ళు జ్ఞానులు అయిపోయినారు. ఆత్మను సాక్షాత్కరింపజేసి అందరిలో ఆత్మ కనిపిస్తుంది. అలా నువ్వు పరీక్ష పెట్టుకో అంటున్నాడు ధ్యాన సాధకులకు. బహునాం జన్మ నామంతే జ్ఞానవాన్ అని చెప్పిన చోట జ్ఞాని అనేక జన్మలైన పిదప మోక్షం పొందునని అర్థం కాదు. అనేక జన్మలకు మనిషి జ్ఞానవంతుడై మోక్షం నొందుననియే అర్థం. ఏ క్షణమున జ్ఞానం పొందునో ఆ క్షణమునే మోక్షం లభించును. ఏ క్షణంలో ఆత్మదర్శనం పొందుతావో భగవంతుని అనుగ్రహము, సద్గురు యొక్క కృపచే ఆ క్షణంలోనే మనకు మోక్షం వైపు వెళ్ళిపోతుంది. కుండలిని శక్తి జాగృత అయినట్టు అయితే అది సీదా జ్ఞానం వైపు తీసుకెళ్తుంది మనల్ని ఊర్ధ్వముఖంగా. అధోముఖంలో ఉన్నదాన్ని బాబా కృప కలిగి అప్పుడు మనం ధ్యానం చేస్తాం. ధ్యానం బట్టి కలగదు, అది ఊరికనే అందరికీ రాదు. అది గురు కృప చేత మనం ధ్యానం చేయగలుగుతున్నాం. అంటే కుండలిని శక్తి సీదా జాగృతి చేస్తే అది మోక్షం వైపు ఈ పై దాకా మనం చేరుకుంటా పోతుంది. ఒక్కొక్క స్థితి ఒక్కొక్క మెట్లు ఎక్కుకుంటా పోతుంది. అది తెలుసుకోజాలక పరమాత్మను సేవించుట విడిచిపెట్టి ఇతర దేవతలను ఆరాధించుచున్నారు.
ఆ భగవంతుణ్ణి పరమాత్మను వాళ్ళు తెలుసుకోలేక ఇతర దేవతలను వాళ్ళు ఆరాధిస్తారు. భగవంతుని సత్సంబంధములైన నియమాలను వ్రతములను ఆచరించుచు వారిని భజించుచున్నారు. ఇటువంటి వారు ఎవరు వ్రతాలు చేస్తారు, పూజలు చేస్తారు, వాళ్ళు భజిస్తారు. ఇట్లా ఈ విధంగా కూడా ఉన్నారు. వారి ఆరాధన లక్ష్యము కోరికలు నెరవేరుతాయి. వారి లక్ష్యం ఏంది? వాళ్ళు పూజలు ఎందుకు చేస్తారో తెలుసా అని ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు. ఎందుకు చేస్తారంటే వాళ్ళ కోరికలు తీరాలి. మానవులం కదా జన్మించింది, మనిషికి ఎన్నో కోరికలు ఉంటాయి. ఈ భూమిపై జన్మించినాక ఆ కోరికలు ఎలా తీరాలి అంటే పూజలు వ్రతాలు చేస్తారు, అవి నెరవేరడానికే వాళ్ళు చేస్తారు అని ఇక్కడ కృష్ణుడు స్పష్టంగా చెప్తున్నాడు. కానీ వాళ్ళ కోరికలు నెరవేరుటే కానీ మోక్షం కోసము అవి కావు, వాళ్ళు మోక్ష స్థితిని పొందలేరు. కావున మోక్షము అభిలషించు వారు తీవ్ర వైరాగ్యములకు సాధన అవలంబించే పద్ధతి ఒకటే ఉంది, అది ధ్యాన యోగ పద్ధతి, ధ్యాన సాధన. ఉత్తమ జన్మ, మంచి భక్తివంతుల్లో జన్మించుటకు, మంచి జన్మ, మంచి ఇళ్లల్లో, మంచి యోగుల ఇళ్లల్లో జన్మించుటకు భక్తి జ్ఞాన దానికి ఒకటే సాధన, ధ్యానము జ్ఞానము. ఈ రెండు ఖడ్గాలే చెప్తున్నాడు. ఒకటి ధ్యానము, ఒకటి జ్ఞానము. ఈ రెండే నిన్ను మానవుణ్ణి ఉత్తమ జన్మ ఉత్తమ సాధకుడిగా నిన్ను తీసుకుపోలే మార్గం ఒకటే అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణుడు. మళ్ళీ కోరికలను అంతం చేసుకుని ఇంద్రియాలను నిరోధించి హృదయంలోని ఆత్మ పరమాత్మను నిరంతరం ధ్యానించుటయే ముక్తికి మార్గము. నువ్వు జీవన్ముక్తి, ఈ జీవన బంధనం నుండి నువ్వు ముక్తి కావాలంటే ఒకటి ఆత్మ పూజ. ఆత్మ పూజ అంటే ఆకారం, విగ్రహాల పూజ కాదు, ఆత్మ మన హృదయంలో ఉన్న దేవుడి పూజ. ఇంకొకటి నిరంతరం ఆ పరమాత్మను నువ్వు ధ్యానిస్తే అప్పుడు ఈ జీవము బంధం నుండి నీకు విముక్తి కలుగుతుంది అని కృష్ణుడు స్పష్టంగా అర్జునుడికి బోధిస్తున్నాడు ఇక్కడ. అప్పుడు మనం ఇవి విని నేను ఏ పూజ చేయాలి, ఏ ధ్యానం ఎట్లా చేయాలి అనేది మనిషికి అప్పుడు వివేచన కలుగుతుంది, భక్తి ఉదయిస్తుంది. అప్పుడు కామై హృత జ్ఞాన అని చెప్పుట వలన విషయవాంఛలు విజ్ఞానమును హరించి వేయును. ఈ విషయ వాసనలు, కామ క్రోధాదులు, అన్ని కోరికలు మనల్ని విజ్ఞానాన్ని అంటే మనల్ని ఇవి కావున భగవంతుని సన్మార్గమున మహాప్రమాద జనకములగని విఘ్నులు చేపట్టరాదు. ఈ జ్ఞానం కొద్దిగా విన్నవాళ్ళు విఘ్నులు అంటే విజ్ఞానం పొందగలిగేవారు ఇటువంటి మీరు అవి చేపట్టకండి అంటున్నాడు ఇక్కడ. వాటి జోలికి వెళ్ళొద్దు. కోరికలచే అపహరింపబడిన జ్ఞానం గల మూఢులకు ఈ శ్లోకంలో చెప్పబడిన కామైహృత జ్ఞానః, కోరికలచే అపహరింపబడిన జ్ఞానం గల వారికి ఇది చాలా తారతమ్యం కలదు. మొదటివారు తమోగుణ ప్రేరితులు, వీరు సత్వగుణ రజోగుణ మిశ్రితమగు గుణం కలవారు. వీరికి దైవమందు విశ్వాసం కలదు, వారికి లేదు. ఏ భక్తుడు ఏ ఏ దేవతా రూపంను శ్రద్ధతో పూజించదలుచుచున్నాడో దాని దానికి తగిన శ్రద్ధనే వాని వానికి నేను స్థిరంగా కలుగజేయుచున్నానని కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. మీరు ఏ విధంగా భక్తి చేస్తారో, ఏ దేవుణ్ణి పూజలు చేస్తారో అటువంటి ఆ పూజలకు నేను దాని దానికే ఫలాన్ని వారికి నేను ఇస్తున్నాను. ఎటువంటి చేస్తారో మీరు, నేను ఆ ఫలాలే మీకు అందిస్తాను అంటున్నాడు మళ్ళీ ఇక్కడ.
म्हणून आम्ही बांधतो, बांधा. मग काय करायचं? ध्यानाला बसा. <laughs> माझा बी फोटो ठेवू नका, तुमच्याच फोटोचं ध्यान करा मधातल्याचं. झालं. हे बसायसाठी मंदिर आहे, पूजा करायसाठी नाही. तुमच्या आत्माचीच पूजा तुम्ही करा. आपण पाहावे आपणाशी, आपण पाहावे आपणाशी. तुकाराम महाराज म्हणला, आपण पाहावे आपणाशी, मन करा रे प्रसन्न, सर्व सिद्धीचे कारण. खतम, काही मागायची गरज नाही. हे मन करा रे प्रसन्न, सर्व सिद्धीचे कारण. मन स्वच्छ झालं, म्हणलेल्या गोष्टी होतात, बोललेल्या गोष्टी होतात, असा हात केला की होतं इतकुशामध्ये मला आता असे लेकरं लहानपणापासून ध्यानाला बसू द्या, 12 वर्षे काहीच्या काही करून टाकतात.